హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు దైవ చింతన పెరుగుతుంది. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక చేపట్టిన పనులలో శ్రమాధిక్యత అనేది పెరుగుతుంది. కీలక వ్యవహారాలలో కుటుంబ సభ్యులతో వివాదాలు కలిగే అవకాశం ఉన్నందున కాస్త ప్రశాంతంగా ఉండండి. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార వ్యవహారాలు నత్తనడకన సాగడం వలన సామాన్యమైన లాభాలే లభిస్తాయి. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్న లోపం వలన లభించిన అవకాశాలు చేజారే అవకాశం కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక వ్యవహారాలలో కొంత అప్రమత్తంగా వ్యవహరించాల్సిన రోజుగా చెప్పవచ్చు. డబ్బులు ఇవ్వడం కానివ్వండి, తీసుకోవడం కానివ్వండి, ఈరోజు చేయకండి. అలాగే దూర ప్రయాణాలు ఎవరైతే చేస్తున్నారో వారికి ప్రయాణాలలో చిన్న చిన్న వాహన ప్రమాదాలు కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు అనవసరమైన వివాదాల్లో తలదూర్చకండి. అలాగే ఉద్యోగస్తులు ఉద్యోగం కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి కొన్ని ఇబ్బందులు తప్పకపోవచ్చు. కొంత మోసపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక రాజకీయ నాయకులకు అవమానాలు తప్పవు. వ్యవసాయదారులు మోసపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. సినీ రంగంలో నష్టాలను ఎదుర్కొంటారు. అలాగే ఎవరైతే షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెడతారో వారికి పెట్టుబడులలో నష్టాలు అనేవి ఎదురవుతాయి. ఇక పరిశ్రమలలో కూడా ప్రమాదాలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఆర్థిక సంబంధ విషయాలలో జాగ్రత్తగా ఉండండి. అలాగే విలువైన వస్తువులను పోగొట్టుకునే అవకాశం ఉన్నందున వాటి విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి దీర్ఘకాలిక రుణబాధలు చికాకు పరుస్తాయి. దూర ప్రయాణాలు సంభవించే అవకాశం ఉన్నందున జాగ్రత్తగా ఉండండి. అలాగే ఒక ప్రకటన మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. సన్నిహితులతో వివాదాలు కలిగే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక లావాదేవీలు మందకొడిగా సాగుతాయి. ఇక ఈరోజు సన్నిహితులతో వివాదాలు ఏర్పడే అవకాశం ఉన్నందున కాస్త ప్రశాంతంగా ఉండండి. ఆర్థిక లావాదేవీలు మందకొడిగా సాగుతాయి. ఎంత కష్టించినా ఫలితం దక్కని స్థితి ఈరోజు ఉంటుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి స్వల్ప లాభాలతోనే సరిపెట్టుకోవాల్సి వస్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అనుకోని బాధ్యతలు మీద పడవచ్చు. రాజకీయ నాయకులకు, పారిశ్రామికవేత్తలకు నిరుత్సాహమే మిగులుతుంది. ఇక విద్యార్థుల యొక్క అంచనాలు తప్పే అవకాశం కనిపిస్తుంది. మహిళలకి కుటుంబంలో చికాకులు తప్పకపోవచ్చు. ఇక ఈ రోజు కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు పసుపు, ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య 9. ఈరోజు కర్కాటక రాశి వారు దుర్గాదేవి అష్టోత్తర శతనామావళి పఠనం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.